Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ venugopal రెడ్డి. సో ఇప్పుడు చూసేటువంటి వ్యూయర్స్ అందరూ కూడా టెన్త్ క్లాస్ పేరెంట్స్ కాబట్టి మరొకసారి edu nine ఇంట్రడక్షన్ మీకు అందరికీ చెప్తూ ఉన్నాను. edu nine అనేది పర్టికులర్గా స్టూడెంట్స్కి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అనుకోండి, లేదా అడ్మిషన్స్కి సంబంధించినటువంటి పోర్ట్ఫోలియో డెవలప్మెంట్ అనుకోండి, టాప్ కాలేజెస్లో, భారతదేశంలో ఉన్నటువంటి కాలేజెస్లో ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, అదేవిధంగా అన్ని ప్రొఫెషనల్ కోర్సెస్లో అడ్మిషన్ చేసేటువంటి ఒక సంస్థ. సో ఈరోజు ఈ సందర్భం, వీడియో సందర్భం ఏంటంటే టెన్త్ క్లాస్ తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ రావడం జరిగింది. సో మీరు చూస్తూ ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా. ఈరోజు వచ్చినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ యొక్క పూర్తి సారాంశం, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది పాస్ అయ్యారు అనేటువంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో మనం చూసేద్దాం. Let us deep dive into the video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్ చదివేటువంటి పేరెంట్స్కి అనేక రకాలైనటువంటి డెసిషన్స్ విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. టెన్త్ క్లాస్ చదివినటువంటి స్టూడెంట్స్ అందరూ ఇప్పుడు బైపీసీ తీసుకోవాలా, ఎంపీసీ తీసుకోవాలా, సిఈసీ తీసుకోవాలా, హెచ్ఈసీ తీసుకోవాలా, మాకు వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి కన్ఫ్యూజను, మీమాంస మీ అందరిలో కూడా ఉంటుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ చూడండి. సో ఇప్పుడైతే మనం ఈ యొక్క రిజల్ట్స్కి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే పూర్తిగా మనం చూసేద్దాం. ఓకే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి పేరెంట్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అవసరమైనటువంటి అన్ని రకాల వీడియోస్, ఒక పేరెంట్కి ఏదైతే అవేర్నెస్ కావాలో ఇవన్నీ కూడా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజైతే రిజల్ట్స్ మనం ఒంటి గంటకు అనుకున్నప్పుడు కూడా కొంచెం ఆలస్యంగా సాయంత్రం మూడు గంటల సమయంలో రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఎగ్జామినేషన్స్ అనేవి ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడో తారీఖు ఏప్రిల్ వరకు ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేశారు. ఈ యొక్క స్పాట్ వాల్యుయేషన్ ఏదైతే ఉందో ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీన్త్ వరకు నడిచిందండి. మొత్తం వచ్చేసి ఐదు లక్షల తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు మంది ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి రిజిస్టర్ చేసుకున్నటువంటి అభ్యర్థులు వీళ్ళు ఇంతమంది అనమాట. So both regular and private candidates మొత్తం కలుపుకుంటే ఐదు లక్షల ఏడు వేల నూట ఏడు మంది రెగ్యులర్ వాళ్ళు, ఇందులో నాలుగు లక్షల తొంభై ఆరు వేల మంది మూడు వందల డెబ్బై నాలుగు మంది, మరియు ప్రైవేట్ వాళ్ళు, ప్రైవేట్ ఎగ్జామ్స్ అంటే సొంతంగా ఇంటికాడ చదువుకొని రాసేవాళ్ళు అని అర్థం, పదివేల ఏడు వందల ముప్పై మూడు మంది ఈ యొక్క ఎగ్జామినేషన్స్కి అయితే అపీర్ అవ్వడం అనేది జరిగిందనమాట. మొత్తం ఐదు లక్షల ఏడు వేల మంది అయితే మొత్తానికి ఇది. దీంట్లో హైలైట్స్ ఏమున్నాయని తీసుకున్నప్పుడు రెగ్యులర్ క్యాండిడేట్స్ వచ్చేసి తొంభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది పర్సెంట్ పాస్ అయ్యారండి. బాయ్స్ యొక్క pass percentage ninety one point three టూగా ఉంది. వేరాజ్ గర్ల్స్ యొక్క పర్సంటేజ్ వచ్చేసి నైంటీ ఫోర్ పాయింట్ టూ సిక్స్గా ఉంది. ఇక్కడ కూడా అమ్మాయిలు వాళ్ళ యొక్క ప్రతిభని పూర్తి స్థాయిలో చాటుకుంటూ వస్తున్నారు. మొదటి నుంచి అన్ని ఎగ్జామ్స్లో అండి, హైయర్ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే మీరు any exams you take, girls యొక్క రేషియో అయితే two point nine four percent ఇక్కడ టెన్త్ క్లాస్ విషయంలో కూడా ఎక్కువగా ఉంది. సో ప్రైవేట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో fifty seven point two two percent pass అయ్యారు.
అబ్బాయిలు యాభై ఐదు పర్సెంట్ పద్నాలుగు శాతంగా ఉంటే గర్ల్స్ పాస్ పర్సెంటేజ్ వచ్చేసి సిక్స్టీ వన్ పాయింట్ సెవెన్ జీరోగా ఉందండి. మరొకసారి చెప్తున్నా, ఇది ప్రైవేట్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి సమాచారం. దీనికి సంబంధించినటువంటి ఫుల్ పేజ్ ప్రెస్ నోట్ని మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం, మీరు అక్కడ కూడా చూసి తెలుసుకోవచ్చు. అదర్వైజ్ నేను చెప్తున్నాను అనమాట. గర్ల్స్ వచ్చేసి ఆరు పాయింట్ ఐదు ఆరు శాతం బాయ్స్ కన్నా ఎక్కువగా ప్రైవేట్ క్యాండిడేట్స్లో కూడా పాస్ అయ్యారు. మొత్తము నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్స్ వంద శాతం పాస్ని సాధించాయండి. ఓకే, మొత్తం స్కూల్స్లో రెండు స్కూల్స్ మాత్రం ఎవరు పాస్ అవ్వలేదు అక్కడ. ఓకే, మహబూబాబాద్ జిల్లా హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ సాధించింది, తొంభై తొమ్మిది పాయింట్ రెండు నైన్ టూ నైన్ పర్సెంట్ తోటే ఫస్ట్ ప్లేస్లో నిలిచిందనమాట. వికారాబాద్ జిల్లా లోయెస్ట్ పాస్ పర్సంటేజ్ తోటే ఉంది తెలంగాణ స్టేట్లో, seventy three point nine seven percent అనేది ఇక్కడ పాస్ పర్సంటేజ్గా ఉంది వికారాబాద్లో. So Telangana states residential schools వచ్చేసి హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ వచ్చేసి ninety eight point seven nine percent బాగా పెర్ఫామ్ చేశాయండి తెలంగాణ గవర్నమెంట్. ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే తెలంగాణలోని state residential, B C welfare residential, social welfare residential, tribal welfare residential, minority residential, model schools, ashram, K G B Vs, okay, private schools more pass percentage than state average కన్నా వీళ్ళు ఎక్కువ పాస్ పర్సంటేజ్ సాధించారు. అదే సమయంలో ఎయిడెడ్, జెడ్పీ, గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు నార్మల్ పర్సంటేజ్ కన్నా తక్కువ పర్సంటేజ్ సాధించారు. అది వచ్చేసి ninety two point seven eight పర్సెంటే వచ్చింది వీళ్ళకి. సో రెగ్యులర్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై ఐదుకి మధ్యలో కంపారిజన్ చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అప్పీర్ అయినటువంటి candidates, number of candidates appeared వచ్చేసి నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఏడు మంది అయితే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి స్వల్పంగా అది పెరిగి నాలుగు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు. ఓకే, జస్ట్ ఒక రెండు వేల మంది పెరిగారు. చూడండి, జనాభా లెక్కల ప్రకారం కరెక్ట్గా పిల్లలు పుట్టేవాళ్ళు పుడతా ఉన్నారు. అంత ఎంత ప్రాపర్గా ఉన్నారో చూడండి. తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ ఇయర్కి ఇయర్కి పెద్ద వేరియేషనే లేదు, పాస్ పర్సంటేజ్లో కూడా పెద్ద వేరియేషన్ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ninety one point three percent యావరేజ్గా ఉంటే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ninety two point seven eight pass పర్సంటేజ్గా overall pass percentage ఉందండి. సో ప్రైవేట్ క్యాండిడేట్స్ విషయం తక్కువ మంది కాబట్టి నేను చెప్పట్లేదు. ఓవరాల్గా తీసుకున్నప్పుడు దాంట్లో కూడా ప్రైవేట్ పబ్లిక్ అంటే మార్చికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ పర్సెంట్ అయితే వీళ్ళ యొక్క పాస్ పర్సంటేజ్ పెరిగింది. గత సంవత్సరంలో forty nine point seven three percent ఉంటే ఈ సంవత్సరం వచ్చేసరికి fifty seven point two two percent అనేది పాస్ పర్సంటేజ్ వారీగా మనం డిస్ట్రిక్ట్ వైజ్గా మనం తీసుకున్నప్పుడు అండి, ఫస్ట్ ప్లేస్లో మహబూబాబాద్ తొంభై తొమ్మిది పాయింట్ టూ నైన్ పర్సెంట్తో మహబూబాబాద్ ఉంది. సంగారెడ్డి జిల్లా రెండో ప్లేస్లో తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతంతో, జనగాం జిల్లా Ninety eight point eight one శాతంతో మూడో స్థానంలో, జగిత్యాల జిల్లా ninety eight point two zero శాతంతో జగిత్యాల జిల్లా ఉన్నది. రాజన్న సిరిసిల్ల జిల్లా నైంటీ ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్తో రాజన్న సిరిసిల్ల ఉంది. కరీంనగర్ జిల్లా తీసుకున్నప్పుడు నైంటీ సెవెన్ పాయింట్ నైన్ జీరోగా ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఇది వచ్చేసి మనకి నైంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ జీరోగా ఉంది. ములుగు దీనికి సంబంధించి వచ్చేసి నైంటీ సెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్గా ఉంది. ఆదిలాబాద్ జిల్లా నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ జీరోగా ఉంది. పెద్దపల్లి జిల్లా ninety six point eight nine పర్సెంట్గా ఉంది. ఈ లెక్కన తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరం అయితే ఇక్కడ ఎక్కడ మనకు కనిపిస్తలేదు టాప్ టెన్లో. ఏది ములుగు, ఆదిలాబాద్ కూడా ముందుకెళ్తుంటే హైదరాబాద్ పాఠశాలలు మాత్రం వెనకబడి ఉన్నాయి. సో ఇవన్నీ top ten performing college schools of tenth class. Okay, so ఇప్పుడు చూస్తున్నాం కదా, రిమైనింగ్ మనం జిల్లాలు కానీ తీసుకున్నప్పుడు పదకొండవ స్థానంలో మనకి నల్గొండ జిల్లా ఉంది ninety six point eight eight తోటి. అదేవిధంగా మెదక్ జిల్లా వచ్చేసి ninety six point eight seven, Nagar Kurnool జిల్లా ninety six point eight three, Suryapet జిల్లా ninety six point eight one, Nirmal జిల్లా ninety six point seven zero, Nizamabad పదహారో స్థానంలో ఉంది నైంటీ సిక్స్ పాయింట్ సిక్స్ టూ తోటి. సెవెంటీన్త్ పొజిషన్లో మంచిర్యాల జిల్లా ninety six point five four, eighteenth పొజిషన్లో హనుమకొండ జిల్లా ఉంది ninety six point one three, Narayanpet ninety five point one eight, Kamareddy ninety four point six five, Khammam జిల్లా ninety four point four seven, Jayashankar Bhupalpally ninety three point five five, Warangal జిల్లా ninety three point zero nine, Mahabubnagar ninety one point nine one, Siddipet జిల్లా ninety one point seven nine, Jogulamba Gadwal ninety one point seven four, Bhadradri Kothagudem ninety one point four nine, Medchal జిల్లా ఇరవై ఎనిమిదో స్థానానికి పడిపోయింది. జనరల్గా వీళ్ళు ఎప్పుడు టాప్లో ఉండేవాళ్ళు, మరి ఏమైందో మేడ్చల్కి నైంటీ పాయింట్ సెవెన్ సిక్స్ వచ్చింది. హైదరాబాద్ జిల్లా మొదటి నుంచి కొంచెం వెనకబడే ఉండేది, nine eighty eight point five త్రీతో వచ్చేసింది. రంగారెడ్డి జిల్లా కూడా బాగా వెనకబడిపోయింది, ఎయిటీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఫోర్కి వచ్చేసింది. Okay, Komaram Bheem Asifabad eighty seven point two ఫైవ్తో ముప్పై రెండో స్థానంలో ఉంది. చిట్ట చివరి స్థానంలో వికారాబాద్. హైదరాబాద్ సరౌండింగ్స్ ప్రాంతాలని దెబ్బ అయిపోయినాయండి బాగా, సెవెంటీ త్రీ అంటే బాగా తక్కువ వికారాబాద్ జిల్లా. సో బాగా భూముల రేట్లు వచ్చేసినాయి. మరి అంత బ్రహ్మాండంగా చదివించాల్సినటువంటి పిల్లల్ని కాస్త ఆగమాగమైనట్టున్నారు. సెవెంటీ త్రీ పర్సెంట్ మాత్రమే వీళ్ళకైతే వచ్చింది. So subject wise pass percentage ఎంత ఉందన్నప్పుడు ఫస్ట్ లాంగ్వేజ్లో ninety eight point six two percent వచ్చిందండి. సెకండ్ లాంగ్వేజ్లో తీసుకున్నప్పుడు ninety nine point nine three percent ఉంది. థర్డ్ లాంగ్వేజ్లో ninety nine point one nine percent ఉంది. సో లాంగ్వేజ్ పాస్ పర్సెంటేజ్ అన్నీ కూడా అరౌండ్ నైంటీ నైన్కి దగ్గరగా ఉన్నాయి యావరేజ్గా. Mathematics pass percentage ninety six పర్సెంట్గా ఉంది. General science percentage ninety six point eight సెవెన్గా ఉంది. సోషల్లో కూడా మొత్తం మీద అందరూ కూడా పిల్లలు ఎక్కువ మంది మ్యాథ్స్లో దెబ్బ అయిపోతున్నారు. ఈ మ్యాథ్స్లో ఎవరైతే తక్కువ మార్కులు వచ్చినాయో మీరందరూ హ్యాపీగా సిఈసి, హెచ్ఈసి మన ఇటువంటి సబ్జెక్టులు తీసుకొని ప్రశాంతంగా చదువుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో అందరూ ఎంపీసీకి వచ్చేసి బీటెక్ చేయాలనేటువంటి ఆలోచన పెట్టుకోవద్దు.
ఈడ సిఎస్సిలో ఉద్యోగాలు లేక మస్తు ఇబ్బంది పడుతున్నారు. మీరు స్మార్ట్ డెసిషన్ తీసుకోండి. మంచి కోర్సుల్ని ఏవియేషన్ అనుకోండి, హోటల్ మేనేజ్మెంట్ అనుకోండి, లేకపోతే డిజైన్ కోర్సెస్ అనుకోండి, ఫిల్మ్ అండ్ మీడియా అనుకోండి, లేకపోతే బైపీసీ ఎంపీసీతో పాటు వందలాది ఇతర కోర్సుల్లో చేరేటువంటి అవకాశం కూడా మీకు ఉంది. కాబట్టి కెరియర్ని ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నట్లయితే, ఇప్పుడు మీ మీ స్టూడెంట్కి ఒక సెవెంటీ పర్సెంట్ టెన్త్ క్లాస్లో వచ్చింది, మీరు వచ్చి ఐఐటి జేఈ కోసం ప్రయత్నం చేయటం అనేది అత్యంత హాస్యాస్పదమైనటువంటి విషయము, అత్యంత బాధాకరమైనటువంటి విషయం. పిల్లలు అది సాధించలేరండి. ఎందుకంటే అందరికీ అయ్యే పని కాదు, అందరూ రన్నింగ్ రేస్లో గెలవాలని లేదు. మీరు పిల్లల్ని బాధ పెట్టి తర్వాత మీరు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు చూజీగా బ్రాంచ్ని ఎంచుకోండి. మీ పిల్లలు ఈరోజు సిఈసి కానీ హెచ్ఈసి కానీ సిఈసి బ్రాంచ్ తీసుకున్నట్లయితే ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్ కొరత బాగా ఉంది. మీరు మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్ అయితే మీరు జేఈకి దగ్గరగా నైంటీ పర్సెంట్ దాకా వచ్చే అవకాశం ఉన్నటువంటి స్టూడెంట్ని శుద్ధంగా సీఏ చేయించేస్తే వాడు ఈజీగా పాస్ అయిపోతాడు. కంపెనీ సెక్రటరీ ఉంది, సిఎంఏ ఉంది, ఇట్లా రకరకాల కోర్సులు ఉన్నాయండి. ఈవెన్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు ఐటీఐకి వెళ్ళొచ్చు. మీకు పెద్ద దాన్ని ఏమంటారంటే ఫైనాన్షియల్గా అంత సపోర్టింగ్గా లేదనుకోండి, ఐటీఐ తీసుకుంటే ఒక పదిహేను వేల రూపాయలు జాబ్ వచ్చేస్తుంది. కంఫర్టబుల్గా వాడు చదువుకుంటూ మళ్ళీ డిప్లొమా చేసుకుంటాడు, దాని తర్వాత బీటెక్ చేసుకుంటాడు, అన్నీ వాడికై వాడే చేసుకోగలడు. మీరు అటు ఇటు కానటువంటి దాంట్లో ఓన్లీ ఇంటర్మీడియట్లకు ఏమో బాగా భారీ స్థాయిలో మూడు లక్షలు పెట్టి చదవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే టెన్త్ క్లాస్లో బిలో ఎయిటీ పర్సెంట్ వచ్చిందో మీరు కార్పొరేట్ కాలేజెస్కి వెళ్ళి మూడు లక్షలు కట్టినంత మాత్రాన మీకు జేఈ సీట్ రాదు. అదేవిధంగా నీట్ కొట్టడం అనేది కూడా చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మీరు ఏ కోర్సులు మీ పిల్లలు చేయగలరని తెలుసుకోవాలనుకున్నట్లయితే the best place వచ్చేసి edu nine career guidance అండి. ఇక్కడికి రండి, మేము మీకు అనాలిసిస్ చేస్తాం. మీ ఫైనాన్షియల్ బడ్జెట్ని బట్టి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలనే విషయంలో మేము తప్పనిసరిగా గైడ్ చేస్తాం అనమాట. ఇకపోతే మేనేజ్మెంట్ వైజ్ ఏ కాలేజీలు బాగా పెర్ఫామ్ చేశాను అనుకున్నప్పుడు తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి నైంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ నైన్తో మొట్టమొదటి స్థానంలో ఉండండి. నెక్స్ట్ స్థానంలో బీసీ వెల్ఫేర్ స్కూల్స్ బాగా పెర్ఫామ్ చేసినాయి, నైంటీ సెవెన్ పాయింట్ సెవెన్ నైన్తో ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి ninety seven point seven one పర్సెంటేజ్తో ఉన్నాయి. ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి ninety seven point six three పర్సెంటేజ్తో నాలుగో స్థానంలో ఉన్నాయి. రెసిడెన్షియల్ మైనారిటీ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ninety six point five seven పర్సెంటేజ్తో ఐదో స్థానంలో ఉన్నాయి. మోడల్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ninety five point three one percent తోటే ఉన్నాయి. ఆశ్రమ్ స్కూల్స్ ఏడో స్థానంలో తొంభై ఐదు పర్స్ పాస్ పర్సెంటేజ్తో ఉన్నాయి. కస్తూర్బా స్కూల్స్ కేజీబీవీస్ ఏదైతే ఉన్నాయో మీకు ninety four point four two పర్సెంటేజ్తో ఉంది. ప్రైవేట్గా రాసుకున్నటువంటి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో వీటి యొక్క పాస్ పర్సంటేజ్ తీసుకున్నప్పుడు ninety four point two one పర్సెంటేజ్తో ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నారు. ఎయిడెడ్ స్కూల్స్కి వచ్చేసరికి నైంటీ పర్సెంట్కి పడిపోయిందండి. జెడ్పీ స్కూల్స్ అయితే దారుణంగా ఉంది పరిస్థితి, eighty nine point one three పర్సెంట్కి పడిపోయింది. గవర్నమెంట్ స్కూల్స్ అయితే మాత్రం eighty four point eighty three పర్సెంట్తో అట్టడుగు స్థానంలో గవర్నమెంట్ స్కూల్స్ యొక్క పెర్ఫార్మెన్స్ ఉంది. కానీ బడ్జెట్లో మనం ఎక్కువ ఖర్చు పెట్టేది ఈ జెడ్పీ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ మీదే. బడ్జెట్లో తీవ్రమైనటువంటి గవర్నమెంట్ మీద ఒత్తిడి పడుతుంది అనమాట ఉపాధ్యాయులకి. మరి వీళ్ళు మాత్రం పెర్ఫార్మెన్స్ అయితే గవర్నమెంట్ స్కూల్స్, జెడ్పీ స్కూల్స్ సరిగా చేయలేకపోతున్నారు, సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం అయితే మనకుంది. మీడియం వైజ్ తీసుకున్నప్పుడు ఏ మీడియం పిల్లలు ఎంతమంది పాస్ అయ్యారు అనుకున్నప్పుడు తెలుగు మీడియం పిల్లలు వచ్చేసి eighty three point four six percentage pass అయ్యారండి. ఎంతమంది రాశారు తెలుగు మీడియంలో అంటే ఇది చాలామందికి ఆసక్తి ఉంటుంది, ఈ పాయింట్ని చూడండి. యాభై మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది తెలుగులో రాశారు. అందులో నలభై నాలుగు వేల నాలుగు ఆరు వందల తొంభై ఎనిమిది మంది పాస్ అయ్యారు. ఇంగ్లీష్ మీడియంలో అత్యధిక మంది ఉన్నారనమాట. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది మంది రాశారు. నాలుగు లక్షల తొమ్మిది వేల అరవై ఎనిమిది మందితో పాస్ పర్సంటేజ్ కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలది బాగుంది, ninety four point zero one percent pass అయ్యారు. వేరాజ్ ఉర్దూ మీడియం తీసుకున్నప్పుడు ఏడు వేల రెండు వందల యాభై మూడు మంది ఉర్దూ మీడియంలో పరీక్ష రాస్తే పాస్ అయింది మాత్రం ఆరు వేల మూడు వందల అరవై రెండు మంది పాస్ అయ్యారు. ఎనభై ఏడు పాయింట్ ఏడు రెండు శాతంతో ఉర్దూ స్కూల్స్ అనేవి ఉన్నాయి. ఇంకా అదర్ మీడియంస్ ఉంటాయి. ఈ మీడియంస్లోకి వచ్చేసరికి నాలుగు వందల ఇరవై నాలుగు మంది రాశారు, మూడు వందల తొంభై ఒక్క మంది పాస్ అయ్యారు. తొంభై రెండు పాయింట్ రెండు వన్ పర్సెంట్గా అదర్ స్టే అదర్ మీడియంకి సంబంధించినటువంటి విషయం అయితే ఉంది. సో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అనేది చూసుకున్నప్పుడు ఎయిడెడ్ స్కూల్స్ మొత్తం నూట నలభై ఎనిమిది ఉన్నాయండి తెలంగాణ రాష్ట్రంలో. అందులో ఇరవై ఎనిమిది స్కూల్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ని సాధించాయి. నెక్స్ట్ ప్లేస్లో ఆశ్రమ్ స్కూల్స్ ఎక్కువ మంది పాస్ అయ్యారనమాట. రెండు వందల ఇరవై ఏడు స్కూల్స్ కానీ ఇక్కడ ఉన్నట్లయితే నూట ఇరవై ఆరు స్కూల్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ వచ్చింది. ఇది చాలామంది టీచర్స్కి ఇంపార్టెంట్ విషయం. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలా, ఊరినే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా. ఈ వీడియోని మిగిలిన మీ టీచర్స్ అందరూ కూడా షేర్ చేస్తే నిజంగా మీ మధ్య కాంపిటీషన్ ఎంత బలంగా ఉంది. ఎందుకంటే లక్షలాది మంది టీచర్స్, హైయెస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీచర్సే కాబట్టి. సో వీడియోని చూడటమే కాకుండా మీరు లైక్ అండ్ షేర్ కూడా చేసినట్లయితే మేము ఇచ్చేటువంటి కెరీర్ గైడెన్స్ తోటి అనేక మంది విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఎన్లైట్మెంట్ ఉండి వాళ్ళు ఉపయోగపడుతుందన్నమాట. So next B C welfare schools మొత్తం రెండు వందల అరవై ఒకటి స్కూల్స్ ఉన్నాయండి. నూట నలభై మూడు మంది హండ్రెడ్ పర్సెంట్ నూట నలభై మూడు స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చేసరికి ఫోర్ నైంటీ సెవెన్ స్కూల్స్ ఉంటే సెవెంటీ త్రీ స్కూల్స్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ సాధించాయి. అదేవిధంగా కేజీబీవీస్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉంటే two hundred and thirty schools highest అండి, మంచిగా వచ్చిందనమాట. సో ఫిఫ్టీ పర్సెంట్ వరకు వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ సాధించారు. Model schools one ninety four గాను సెవెంటీ నైన్ పాస్ వాళ్ళు సెవెంటీ నైన్ స్కూల్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ సాధించారనమాట. ఇకపోతే ప్రైవేట్ స్కూల్స్లో ఐదు వేల అరవై మూడు స్కూల్స్ ఉంటే రెండు వేల ఏడు స్కూల్స్ అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ స్కూల్స్ మీకు ఫుల్ ఫుల్ టు ఫుల్ అందరూ పాస్ అయిపోయారు. తర్వాత మనకు ఎక్కువ స్కూల్స్ ఉండేది జడ్పీ హై స్కూల్స్ కాబట్టి నాలుగు వేల నూట పదహారు మంది నూట పదహారు స్కూల్స్ ఉంటే ఇందులో one thousand six hundred seventy five almost ఇక్కడ కూడా ఫార్టీ పర్సెంట్ వరకు ప్రైవేట్తో ధీటుగా వీళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ అయితే సాధించారు. సో వందకి ముప్పై ఐదు మార్కులు వస్తే సబ్జెక్ట్ పాస్ అండి. Okay, in case of second లాంగ్వేజ్లో అయితే పాస్ పర్సంటేజ్ పాస్ మార్కులు వచ్చేసి వందకి ఇరవై వస్తే సరిపోద్ది. సో Twenty eight marks out of eighty మార్క్స్లో మీకు ఏదైతే థియరీ ఎగ్జామ్స్ ఉంటాయో ఇందులో ఇరవై ఎనిమిది మార్కులు కానీ వస్తే మీరు పాస్ అయినట్లు లెక్క. అదే సెకండ్ లాంగ్వేజ్లో తీసుకున్నప్పుడు పదహారు మార్కులు ఎనభైకి వస్తే మీరు పాస్ అయినట్లు లెక్క అనమాట. సో ఇంటర్నల్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్ వచ్చేసి మీకు ఇంటర్నల్ మార్క్స్, ఎక్స్టర్నల్ మార్క్స్ మరియు టోటల్ మార్క్స్తో కూడుకున్నటువంటి ఫైనల్ రిజల్ట్ వచ్చేసి మీకు మెన్షనింగ్ తోటే వచ్చేస్తుంది. Grades are award awarded for co curricular activities and shown in the S S C pass సర్టిఫికేట్లో మీ కో కరికులర్ యాక్టివిటీస్ కూడా స్థానం అయితే కల్పించడం జరిగింది. So S S C advanced supplementary examinations schedule వచ్చేసి మూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఉన్నాయండి. నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎవరైతే రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు వచ్చేసి last date for remittance of examination fee వచ్చేసి పదహారో తారీఖు మే నెల అండి. ఓకే, ఆన్లైన్లో ఇంకొక డేట్ వరకు పదిహేడో తారీఖు వరకు ఇచ్చారు. Last date for submission of computer extract N R by head of schools వచ్చేసి ఇరవై తారీఖు లోపల కాలేజ్ స్కూల్స్ అందరూ డిఓ ఆఫీస్కి సబ్మిట్ చేయాలి. తర్వాత ఇరవై రెండో తారీఖుతో మొత్తానికి స్టోరీ అనేది అయిపోతుంది. లేట్ పెనాల్టీతో ఇంకో టూ డేస్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఇంకెవరైనా రిజల్ట్స్ రిలీజ్ కాకపోతే తర్వాత కాలంలో వచ్చేస్తాయండి, అందరికీ కూడా వస్తాయి. రీకౌంటింగ్కి వచ్చేసి మనకు ఐదు వందలు ఫీజు పెట్టారండి సబ్జెక్ట్కి. So up to May fifteenth వరకు మీరు ఇది రీకౌంటింగ్ అప్లై చేసుకోవచ్చు. ఈచ్ సబ్జెక్ట్కి ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో దీనికి ఎట్లా అప్లై చేసుకోవాలంటే రీకౌంటింగ్ కోసం office of the director of government examinations Telangana Hyderabad in person or by పోస్ట్లో కానీ మీరు పంపించేస్తే మీకు ఈ రీకౌంటింగ్ సంబంధించి వస్తుంది. సో రీవెరిఫికేషన్కి సంబంధించి మీకు ఏమేమి పెట్టాలంటే xerox copy of the hall ticket, copy of the computerized printed memo duly countersigned by the headmasters. Application should be uploaded by the headmaster. ఇది దేని గురించి? ఇది రీవెరిఫికేషన్. సో DO ఆఫీస్కి చేరుకోవాలి. ఇవన్నీ send by okay application send by post to the board will. మీరు ఎవరు దీనికి కూడా రీవెరిఫికేషన్ మాత్రం డైరెక్ట్గా బోర్డుకి పంపించొద్దు, మీ ప్రిన్సిపల్ ద్వారా చేయాలి. So application format kept in the website dot website W W dot B S E dot Telangana dot G O V dot ఇన్లో మీకు ఈ అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో లేదా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ దగ్గర కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. Okay, thousand rupees per subject అండి రీవెరిఫికేషన్కి. ఇండివిజువల్ చలాన్ తీసేయాలి for to the following head account the head master. రీవెరిఫికేషన్కి సంబంధించి ఈచ్ సబ్జెక్ట్కి అయితే ఫిఫ్టీన్త్ లోపల అప్లై చేసుకోవాలి. సో ఈచ్ సబ్జెక్ట్కి thousand rupees. The provisions of reverification includes the following: retotalling అయినా, whether marks for all answer posted or not. ఇది ఓకే. రిజల్ట్స్ వచ్చేసి మీకు results dot B B S E dot కనిపిస్తున్నాయి కదా, ఈ మూడు వెబ్సైట్ని మీరు డిస్ మూడు వెబ్సైట్ని మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేయండి. Okay, results dot B S E dot G O V dot in, results dot B S E Telangana dot O R G, B S E dot Telangana dot government dot in. So ఇదండి మొత్తం ఏడు పేజీలతో కూడుకున్నటువంటి ప్రెస్ నోట్ని మీ సౌకర్యార్థం మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఎండ్ కార్డ్లో మీకు టెన్త్ క్లాస్ తర్వాత ఎన్ని రకాలైనటువంటి కోర్సెస్ ఉన్నాయి, ఏ రకమైనటువంటి కెరియర్ ఆప్షన్స్ చూజ్ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఈ యొక్క ఐ కార్డులో లేకపోతే ఎండ్ కార్డులో పెడతాను. మీరు తప్పనిసరిగా చూడండి. నేను చాలా డీటెయిల్డ్ వీడియో దీని మీద చేస్తున్నాను. తప్పనిసరిగా ఇప్పటి నుంచి మీరు ఫాలో అయినట్లయితే మీ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మా ఛానల్లో వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మా ఛానల్ ఫాలో అవ్వడం ప్రారంభించినట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏ దశలో ఏం చేయాలి, ఎక్కడ మిస్ అవ్వకుండా అప్ టు మీ ఎడ్యుకేషన్ కెరీర్ ఎండ్ మీ పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్కి పూర్తయ్యేదాకా మా ఛానల్ అనేది ఎక్కడా మిస్ అవ్వని ఇన్ఫర్మేషన్ మీకోసం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్.